భాస నాటక భాస నాటక చక్రం ఏడవ భాగం తొమ్మిది నాలుగు ఇరవై మూడు. శ్రీ క్రోధి ఉగాది శుభాకాంక్షలతో స్వాగతం. వల్కల వృత్తాంతాన్ని గురించి చెప్తున్నాం. భాసుడు వల్కల వృత్తాంతాన్ని మరోసారి చమత్కార జనకంగా ఉపయోగించి నేపథ్య పాలిక అయిన రేవయే పంపగా మరికొన్ని వల్కలాలు తీసుకొని నాట్యగృహం నుంచి ఒక పరిచారక వచ్చి అవదాతిక చేసిన మోసం తెలియగానే బహుశా సీత వల్కలాలు కావాలేమో అనే అభిప్రాయంతో ఆమె ఇదివరలో ఉపయోగించని కొత్త వల్కలాలు అంటే వస్త్రాలు సీతకు పంపుతుంది. ఇది రాముడికి కూడా చాలా అనుకూలంగా జరిగింది. అతడు వెంటనే పరిచారక చేతుల్లోంచి ఆ వల్కలాలు తీసుకొని ధరించి అడవికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ వల్కలాలలో తన భాగం తనకివ్వాల్సిందిగా లక్ష్మణుడు అడిగాడు. కొంచెం వాగ్వాదం అయిన తర్వాత వాటిని తీసుకొని వల్కలాలలో తనకు రావాల్సిన భాగం తనకివ్వమని అడగడం ద్వారా లక్ష్మణుడు తాను కూడా అరణ్యానికి రావటానికి అనుమతి ఇవ్వవలసిందిగా కోరడంలో ఒక విధమైన కరుణ హాస్య సమ్మేళనం కలిగింది. నువ్వు పుష్పమాలలు కానీ అలంకారాలు కానీ ఏది కావాలన్నా వాటిలో నాకు కూడా నా భాగం పంచి ఇస్తూ ఉంటావు కదా అన్నా, ఇప్పుడు ఈ వల్కలాలు మాత్రం నా భక్తు నాకు ఇవ్వకుండా నువ్వే ధరిస్తున్నావేం? మిగిలిన వాట మా మిగిలిన వాటి మాట అలా ఉంచేసి వల్కలాలలో కూడా నా భాగం నాకు ఇవ్వకపోవటం ఆశ్చర్యంగా ఉంది శ్రీరామా అన్నారు. ఈ విధంగా భాసుడు మంచి నేర్పుతో వల్కల వృత్తాంతం కల్పించి అరణ్యవాసానికి వెళుతున్న వాళ్ళ ముగ్గురికి వల్కలాలు లభించేట్లు చూసి ఈ వినూత్న కల్పనలో సహజత్వం, శిల్ప సౌందర్యం. వనవాసానికి వెళుతున్న సీతారామ లక్ష్మణులు కైకేయి నారచీరలు ఇచ్చినట్లుగా రామాయణం ఈ అనింజ ఈ వినింజ కృత్యం కైక చేయలేదని చెప్పటానికై భాసుడు ఈ వల్కల వృత్తాంతాన్ని ప్రవేశ. రామాయణంలోని కైక రామలక్ష్మణులకు వల్కలాలు ఇవ్వడం క్రూరమైన పని అందరికీ అనిపించింది. సీత కూడా ఇచ్చిందంటే అంతకంటే క్రౌర్యంతో కూడిన పని ఉండదని చెప్ప. కైకేయి చేతుల్లోంచి వల్కలాలు అందుకున్న సీత వాటిని ఎలా ధరించాలో తెలియక అసహాయ స్థితిలో అమాయకంగా ఉంటే రాముడే స్వయంగా ఆ వస్త్రాలు ఆమెకు ధరింపచేసి వస్త్రాలపై చుట్టబెట్టినట్టుగా వాల్మీకి కైకేయిలోని క్రూరత్వం ఎంత చరమ స్థాయికి చేరిందో చెప్పింది. అక్కడ ఉన్న స్త్రీలందరూ ఈ అన్యాయాన్ని ఏకకంఠంతో నిందిస్తారు. రామాయణ దీని వెంటనే వాల్మీకి భయంకరమైన వశిష్ఠ క్రోధ చిత్రాన్ని చూపిస్తాడు. ఇది కైకేయి క్రూరత్వపు పరాకాష్ఠను సూచించటానికి వాల్మీకి కూర్చిన అత్యద్భుత సంవిధ. కైకేయి చేసిన ఈ క్రూర కృత్యాన్ని నిరసిస్తూ ఆమెను నిందించిన వశిష్ఠుడి క్రోధావేశాన్ని చిత్రించడం ద్వారా వాల్మీకి కైకేయి పాషాణ కైకేయి పాషాణ హృదయంలోని స్త్రీ సహజమైన మార్గము చివరి బిందువు కూడా నిండి ఎండిపోయిందని సూచించి, ఆ మహర్షి అంతవరకు జరుగుతున్నదంతా చూస్తూ ఏం మాట్లాడకుండా అంతా దిగమింగుకొని ఉండ అలక చరిత్ర అయిన సీత వల్కలాలు ధరించడం, ఆ వల్కలాలు కూడా రామే రాముడే ఆమె కట్టడం చూసేసరికి ఆయన ఉండబట్టలేక కోపావేశంతో పరుషవాక్యాలతో కైకను దూషిస్తూ లౌకికమైన భావావేశాలను అతీతంగా అత్యున్నత స్థాయిలో విహరిస్తున్న ఇలాంటి తత్వజ్ఞాని అయిన మహర్షి మనస్సు కూడా కలత చెందిందంటే ఇంతకంటే క్రూరత్వం ఏమీ ఉండదు. వాల్మీకిలోని కవి ఈ విధంగా వర్ణించి కైకేయి దయాదాక్షిణ్యాలు లేని ప్రవర్తన చివరి స్థాయికి క్లైమాక్స్కు వెళ్ళేట్టుగా సూచి కైకేయి చిత్రంలో ఉన్న దట్టమైన మరకలన్నీ తుడిచివేసి ఆమెను ఒక ఉత్తమ స్త్రీగా చూపాలని నిర్ణయించుకున్న భాసుడిలో కవికి ఇదంతా ఒక సమస్య అనిపించింది. భోజుడి మాటలో తనకు మార్గదర్శి మహర్షి అయిన వాల్మీకికే ఎదురు తిరగాలని ఇతడు నిర్ణయించుకోవన్నాడు. భాసుడు గురువు గారికి తగిన శిష్యుడుగా నిలవాలనుకుని అది భాస పక్షపాతులకు ఆనందకర విషయం. కైకేయి పాత్రను ఉదాత్తంగా చూపటానికి భాసుడు ఈ కథ అంతా పూర్తిగా వదిలి సీతారామ లక్ష్మణులకు నారచీరలు ఇవ్వటానికి మరొక మార్గం అన్వేషించి ఈ ముగ్గురికి వల్కలాలు ఇవ్వటానికి ఎవరైనా ఇష్టపడతారా అని ఊహించటానికి కూడా శక్యంగా సీత స్వయంగానే తన గృహంలో వల్కలాలు ధరించటానికి భాసుడు ఒక మార్గం కనిపెట్టి అదేవిధంగా తాను చేసే పని ఏ విధంగా పరిణమిస్తుందో తెలియని పరిచారిక చేత రాముడికి కూడా వల్కలాలు ఇప్పించి భాసుడు చేసిన కల్పనలో మరొక విచిత్రమైన అంశం, కైకేయి లోపలికి వెళ్ళి వల్కలాలు తీసుకొని వచ్చి సీతారామ లక్ష్మణులకు ఇచ్చింది కదా, ఆ విధంగా అంతఃపురంలో వల్కలాలు ఎలా సిద్ధంగా ఉంటాయి అని వాల్మీకిని ఎవరైనా ప్రశ్నించరు. అందుచేత భాసుడు ఈ వృత్తాంతం కల్పించి ఎలాంటి ప్రశ్నకు అవకాశం లేకుండా చేసి కందరు వాల్మీకిని ఈ విధంగా సమర్థిస్తారు. దుష్టబుద్ధి అయిన కైకేయికి ఎంత ముందు చూపు ఉంది! రాముడే కాదు సీతాలక్ష్మణులు కూడా అరణ్యానికి తప్పక వెడతారు అని ఊహించి ముగ్గురికి సరిపడా ఈ వల్కలా తయారు చేసి సిద్ధంగా చేసుకొని ముందే పెట్టుకుందని చెప్పవచ్చు. ఈ ప్రశ్నలు సమాధానాలు అవసరం లేక భాసుడే ఈ వల్కలాల నేపథ్య గృహంలోంచి తెప్పించాడు. నేపథ్య గృహంలో అన్ని రకాల వస్త్రాలు ఉండడం అసంభావ్యమేం కాదు. ఈ విధంగా రసానికి ప్రాణం వంటిదని అలంకారికులందరూ అంగీకరించిన ఔచిత్య దృష్టిలో ఉంచుకొని నాటకీయంగా భాసుడు చేసిన ఈ మార్పు ఎంతైనా ప్రశంసనీయం. ఈ వృత్తాంతాన్ని కల్పించడం ద్వారా భాసుడిపై ప్రయోజనాన్ని సాధించడమే కాక భావ్యార్థ సూచనలు, భావి అర్థవ్య సూచనలు, ఔత్సుక్య తేజం, సస్పెన్సును అనే నాటకీయ శిల్ప విశిష్టాంశాల నిర్వహణ తనకున్న నైపుణ్యాన్ని కూడా నిరూపించారు. వల్కలాలు ధరించిన వెంటనే సీత తన శరీరం మీద ఉన్న ఆకార అలంకారాలన్నీ తీసివేయడం, నువ్వు తాపస జీవనం గడపదలుచుకున్నావా అని రాముడు ప్రశ్నించడం, వెంటనే రాముడికి కూడా వల్కలాలు ధరించాలని కోరిక కలగడం, సహృదయులైన సామాజికులకు రాబోయే అరణ్యవాసాన్ని ఊహించుకోవటానికి అవకాశం అని రాముడు సీతతో అన్న మాటలు, పట్టాభిషేకం ఆగిపోయిన వెంటనే నువ్వు ఈ విధంగా వల్కలాలు ధరించాలనే కోరిక వెలిబిచ్చడం నాకేదో అపశకునంగా అనిపిస్తోంది అని సీత రాముడితో అనటం, ఇవి కూడా భావ్యార్థ సూచనలతో. సీతారామ లక్ష్మణులు అరణ్యానికి బయలుదేరుతారు. వారి వెనకనే పడుతూ లేస్తూ దుమ్ము కొట్టుకొని దుర్బలమైన అరణ్య వృద్ధ గజం లాగా ఉన్న దశరథుడు వాటమాగమని కంచుకి ప్రార్థిస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతారు. దీంతో మొదటి అంకం పూర్తి. చిన్న విశ్రంభ విష్కంభంతో ప్రారంభమై రెండవ అంకం సభాస్థానం కూడా దశరథుని రాజప్రసాద్. ఈ విష్కంభం ద్వారా సామాజికులకు రెండు విషయాలు: రాజు పరిస్థితి చాలా చెడిపోవడం, పరిచారకులందరూ అప్రమత్తంగా ఉన్నారు, అయోధ్యానగరం దుఃఖాక్రాంతమై. అసలు అంకంలో దశరథుని అంతిమ ఘడియల్లో దుఃఖాక్రాంతుడై తనను తాను నిందించుకుంటూ విలపిస్తూ దయనీయమైన స్థితిలో ఉండిపోయాడు. చిత్త విభ్రాంతుడై అతడు అరణ్యానికి వెళ్ళిపోయిన సీతారామ లక్ష్మణులు చూసి విలపిస్తూ ఆయన పక్కన కౌసల్య సుమిత్రలు తన మీద దయ చూపాల్సిందిగా కుమారులను కోడల్ని ప్రార్థిస్తూ హఠాత్తుగా కలిగిన ఆవేశంతో దైవాన్ని నిందిస్తూ, ఓ దైవమా, నువ్వు నా ఈ మూడు పనులు చేస్తే బాగుండేది. నన్ను సంతానం లేని వాడిగా, రాముణ్ణి ఇతరులకెవరికీ పుత్రుణ్ణిగా నాకు కాక కైకేయిని అరణ్యంలో ఒక క్రూర వ్యాఘ్రంగా సృష్టించలేకపోయావా అంట. ఈ అంకంలో కథాగమనం కుంటుబడి సుమంతుడు రామాదులను అరణ్యంలో వదిలి తిరిగి వచ్చి ఈ విషయం దశరథుడికి చెప్పి దీంతో ఉన్న కథాంశం అంతే. తర్వాత రాజుకు కంచికి మధ్య జరిగిన సంభాషణ. కంచుకి మహారాజుకు జయం. మహారాజా, ఆర్య సుమంతుడు ఇప్పుడే వచ్చాడు. రాముడితో వచ్చాడా? కాదు మహారాజా, రథంతో వచ్చాడు. ఏమి, కేవలం రథంతో మాత్రమే వచ్చాడా? మూర్ఛపో లే తేరుకొని బాలాకి సుమంతుడు ఒంటరిగా వచ్చాడని అన్నావు కదా. అవును. అయ్యో ఎంత కష్టం, శూన్యమైన రథం తిరిగి వచ్చిందంటే నా మనోరథం భగ్నమైనట్టే కదా. అది దశరథుణ్ణి తీసుకుపోవటం కోసం మృత్యుదేవత పంపించిన రథమే అంటారు. సుమంతుడితో జరిగిన సంభాషణ ద్వారా భాసుడు దయనీయమైన దశరథ చిత్త విభ్రమ స్థితిలోకి తొంగి చూసి ఒక ఆసక్తిజనకమైన అంశాన్ని తెలుసుకోవటానికి గొప్ప అవకాశం కలిగింది. సుమంతుడు ఏమి జరిగిందో చెప్పటానికి ప్రారంభించి వాళ్ళందరూ అనగానే దశరథుడు ఆపి అలా కాదు, వాళ్ళ అందరి పేర్లు చెప్పు. అలా చేయడానికి సుమంతుడు ప్రారంభించ ఒక్కొక్క పేరు వినగానే దుఃఖావేశంతో అడ్డుపడుతూ ఉంటాడు. వెంటనే వెనకాలంచి రాముడు, లక్ష్మణుడు, సీత అనే క్రమం సరిగ్గా లేదు. అరణ్యంలో కలిగే అపాయాల నుంచి రక్షించడానికి సీత పేరు రామలక్ష్మణుల పేర్ల మధ్య ఉండాలి అని పట్టుబడి సుమంతుడు రాజును చెప్పే విధంగా అక్రమంలో వాళ్ళ పేర్లు చెప్పు. ముగ్గురు శోకావేశంలో తన వార్త ఏమీ పంపలేకపోయారు. నమస్కారం మాత్రమే అందచేయమన్నారని వినగానే దశరథుడు దుఃఖావేశంతో మూర్ఛపోయి అతి కష్టం మీద తేరుకు కైకేయి చేసిన క్రూర పాప కార్యాన్ని ఆమెను నిందిస్తారు. దశరథుడి అంతిమ దశ వర్ణించిన విధానంలో భాసుడి ప్రత్యేకత కలం. దశరథుడు ఎప్పుడో మరణించిన తన పూర్వ పురుషులను చూస్తా జలం తెప్పించుకొని ఆచమనం చేసి పైకి చూడగానే తన సమనంతర పూర్వ పురుషులైన దిలీప రఘు అజమహారాజులు కల ఇదిగో నేను కూడా మీతో కలవడానికి వస్తా అని అంటూ నేల మీద ఒరిగిపోతాడు. శరీరం మీద బట్ట కప్పేస్తాడు. భాసుడి అంకం దశరథుడి గొప్పతనాన్ని సూచించే వర్ణనతో ప్రారంభిస్తుంది. హిందువుల పురాణాల్లో వర్ణించినట్లుగా మహాప్రళయ సమయం తమ తమ గొప్పతనాన్ని కోల్పోయి కంపిస్తున్న మేరు పర్వతంతో, ఎండిపోయిన సముద్రంతో, కాంతి విహీనమైన కింద పడిపోయిన సూర్యమండలం దశరథుణ్ణి పోటి. అభిషేక నాటకంలోని వాలి మరణంలా ఈ నాటకంలోని దశర మర దశరథ మరణం కూడా ఏదో ఒక గొప్ప పొరపాటు చేయటం చేత, ఒక మహాపురుషుడి పతనం చూడటం చేత కలిగే భయశోకాలు కలిగిస్తుంది. ఇది మొత్తం సంస్కృత రూపవాంగ్మయం లభించే ఏకైక కరుణ దృశ్యం, ట్రాజిక్ పిక్చర్ అని పిషరొట్టి అంట. కరుణ రసాన్ని అతి నైపుణ్యంతో చిత్రించిన హృదయ విదారక దృశ్యం అన్నాడు డాక్టర్ డే. ఈ నాటకం పేరుకు కారణమైన తృతీయాంకం కవి చూపిన నైపుణ్యానికి పరమావధి. ఏ ఇతర సంస్కృత నాటకాల్లోని అత్యద్భుత దృశ్యంలోనైనా సరితూగ కల కవిలో ఉన్న భావ సౌకుమార్యపు రుచి మనకు దీని ప్రవేశకంలోనే లభిస్తుంది. ఇంతవరకు నడిచిన రెండంకాలు చూసి భావావేశంతో ఉక్కిరి బిక్కిరవుతున్న సామాజికులు ఈ అంకంలోని హాస వినోదాలు ఒక విధంగా ఊర. కథాస్వరూపంలో భేదం ఉన్న నాటక శిల్ప దృష్ట్యా దీనికి మ్యాక్బెత్లోని సేవకుడి దృశ్యంతో, హ్యామ్లెట్లోని సమాధి తత్వ దృశ్యంతో పోల్తారు. ప్రవేశకం ద్వారా ప్రేక్షకులు ప్రతిమా గృహాన్ని గూర్చి తెలియబడటం, దశరథుడి మరణానంతరం అతని ప్రతిమ కూడా ప్రతిమా గృహంలో స్థాపింపబడిందని, నాడే రావణుడందరూ రావణుడు రాణులంతా రాజప్రసాదానికి రానున్నారని కూడా చెప్పు. ఇదంతా ప్రభుత్వ గృహ నిర్మాణ శాఖకు చెందిన సుధాకారుడికి, అంటే వెళ్ళవేసేవాడికి సాకరి ప్రాసాదంలోని రాజభటుడికి మధ్య జరిగిన సంభాషణ. స్వకర్తవ్యం విషయంలో మొదటి వాళ్ళు ఉన్న అశ్రద్ధ, రెండవ వాళ్ళు ఉన్న అధికార దుర్వి దుర్వినియోగం భాసుడు చిత్రించిన పద్ధతి చూస్తే ఇరవైవ శతాబ్దికి చెందిన వాళ్ళని వర్ణిస్తున్నాడా అనిపిస్తుంది. శతాబ్దాలు రావచ్చు పోవచ్చు, మట్టి బుద్ధ బొమ్మైన మనిషిలో మాత్రం ఏమాత్రం మార్పు ఉండదు అనే విషయం స్పష్టం. సుధాకారుడు తాను చేయాల్సిన పని ఏదో విధంగా పూర్తి చేసుకొని నిద్రపో. వాడి పని పర్యవేక్షించడానికి వచ్చిన రాజభటుడు వాడు నిద్రపోతున్నట్లుగా గట్టిగా అరుస్తూ తిట్టి లేపి నాలుగు దెబ్బలు కొట్టు. ఒకరినొకరు ఏమేమో అనుకో. సుధాకరుడు మరికొన్ని దెబ్బలు తిన్న తర్వాత నేను చేయాల్సిన పని ఎప్పుడో అయిపోయింది అని అప్పుడు రాజభటుడు వాడిని వదిలేస్తా. ఏ అపరాధము లేకుండా ఇంతవరకు ఇచ్చిన చెంపకాయలని భట దైనందిన కార్య పుస్తకంలో పోలీసు డైరీలో నుంచి తొలగించేసి ఉంటారు. ప్రధాన దృశ్యం రథం మీద ప్రయాణం చేస్తున్న భరతుడి ప్రవేశంతో తండ్రిని గూర్చి ఎంతో బాధపడుతూ అతడు అయోధ్యకు వస్తాడు. ఆయన చాలా అనారోగ్యంగా ఉన్నాడు అని మాత్రమే అతనికి చెప్పాడు. బాధపడుతున్న హృదయంతో అతడు సారథి మీద ప్రశ్నల వర్షం సంధిస్తాడు. సారథి ఏం చెప్పడానికి తోచని పరిస్థితి. ఆచరకాలంలో రాజు కాబోతున్న భరతుడికి నిజమే చెప్పడం అతడి విధి. దశరథుని మరణ వార్త చెప్పకుండా దాచి ఉంచాల్సిన బాధ్యత కూడా. నిజం చెప్పినట్లు కాకుండా చెప్పనట్లు కాకుండా సమాధానం చెప్పడం ఒక్కటే మార్గం. భాసుడు ఈ చక్కని పరిస్థితిని నేర్పుగా ఉపయోగించు పరిస్థితిలో మాటలు కూడా నాటకీయ సూచకత్వాన్ని, డ్రమటిక్ ఐరని సమకూరుస్తుంది. ఈ సంభాషణ ఎలా నడిచిందో, పితుర్మేకో వ్యాధి హృదయ పరితాప ఖలు మహాన్ కిమాహస్తం వైద్యా న ఖలు విషజస్తత్ర నిపుణా కిమాహారం భుంక్తే శయన విభూమౌ నిరసన కిమాశాప్యాద్యైవ దైవం స్ఫురతి హృదయం వాహయ రథం. మూడవ అంకంలో మొదటి శ్లోకం. మా నాన్నగారికి కలిగిన అనారోగ్యం ఏమిటయ్యా? భరింపరాని హృదయతాపమా? వైద్యులు ఏమంటున్నారు? అది వాళ్ళకి లొంగేది కాదు. ఆయన ఆహారం తీసుకున్నారా? నిద్రపోతున్నారా? ఆహారం లేకుండా నేల మీదనే ఏమైనా ఆశ ఉందా? దైవమే, నా హృదయం వణికిపోతోంది. సరే, రథం నడిపి. పూర్తి సంభాషణ ఒక్క శ్లోకంలో కుదించడం, ఒకటి రెండు పదాలతో తీవ్రమైన భావావేశాన్ని వర్ణింపచేయటం భాసుడికున్న అసాధారణ నైపుణ్యానికి ఉదాహరణ. అయోధ్య దగ్గరకు రాగానే కొన్ని సంవత్సరాల తరువాత తన బంధుజనాన్ని చూడాలనుకుంటున్న భరతుడి మనసు ఆనందంతో నిండి అతడు మనస్సులో ఎన్నో కలలు కనటం ప్రారంభించాడు. తాను తండ్రి పాదాలపై పడినట్లు, ఆయన ప్రేమపూర్వకంగా లేవదీస్తున్నట్టు, సోదరులందరూ చుట్టూ చేరినట్టు, శత్రుఘ్నుడు తన వేషము భాషలో ఏసాలోని ఏసా చూసి నవ్వుతున్నట్లు ఏవేవో ఊహ చెందుకోడు. ఈ ఆశలన్నీ అచిరకాలంలోనే భగ్నం కానున్నాయని ఎరిగిన సారథి సందర్భంలోని శోచనీయత్వాన్ని గుర్తి చింతి చింతిస్తూ భరతుడు కొన్ని క్షణాల్లో బద్దలు కానున్న అగ్నిపర్వత శిఖరం మీద కూర్చున్నాడు అన్న విషయం అతడికి తెలుసు. ఏమైనా అతడు ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండి భాసుడు ఈ మానసిక సంఘర్షణ జరుగుతున్న సందర్భం సారథి ద్వారా ఒక చిన్న శ్లోకం చెప్పిస్తా. ఇది తాను ప్రతిమా వృత్తాంతాన్ని ఎందుకు కల్పించాడు? భాసుడు చెప్పిన కాలం పితు ప్రాణ పరిత్యాగం మాతురైశ్వర్యలుబ్ధతాం జ్యేష్ఠ భ్రాతు ప్రవాసంచ త్రీన్ దోషాన్ కోభిధాప్యది.
తండ్రి మరణం, తల్లి దురాశ, అన్నగారి ప్రవాసం, ఈ మూడు దుర్వార్తలను ఎవడు చెప్పగలరు? దశరథుడి మరణ వార్త చెప్పాలంటే రాజ్యం కోసం కైకేయి దురాశాను గురించి, రాముడి వనవాసం గురించి చెప్ప. భరతుడి ముందు ఇలాంటి భయంకరమైన మూడు బాంబులు పేల్చాలంటే ఆ పని ఎవడో మానవ రాక్షసుడు చెయ్యాల్సిన. వాల్మీకి ఈ సమస్య లేదు. ఎందుచేతనంటే ఆయన కైకేయిని ఇలాంటి పని చేయ సమర్థనాన్ని చేసి క్రూరులాగా చే క్రూరు రాలించేసి వాల్మీకి ముఖ్యురాలిగా క్రూరురాలినిగా చిత్రించిన కైకేయి కలంకం కొద్ది కూడా లేని దివ్య గుణ సంపన్నురాలైన ఉత్తమ వనితగా ఈ నాటకంలో చిత్రించాడు భాసు. ఈ పని కైకేయి చేత చేయించటం కూడా. ఒక అంకం పూర్తిగా నడిచిన ఈ ప్రతిమా వృత్తాంతం ఈ నాటకీయ ప్రయోజనాన్ని ఉద్దేశించే కల్పించి ఇది ఉత్తమమైన సద్గుణాలు, పవిత్రత, నైతిక ఔన్నత్యం, ఆత్మకీర్త్యాది తిరస్కారం అన్నిటినీ మించి రాముడి స్వార్థలేశం కూడా లేదు ప్రగాఢ వాత్స ప్రగాఢ వాత్సల్యం ఇలాంటి అసాధారణ అక్షరాల అసాధారణ లక్షణాలు కల కైకేయి పాత్రను సృష్టించటానికి భాస ప్రతిభ కల్పితం. అందుచేత భాసుడు ఈ విషాదకర వృత్తాంతాలు మూడింటి ఈ సమయం భరతుణ్ణి గుర్తించని ప్రతిమాగృహ పాలకుడి చేత చెప్పి రేపు ప్రతిమా గృహంలో ఏం జరుగుతుంది, బొమ్మలు ఉన్న గృహమే ప్రతిమ, ఆ విషయాలు రేపు తెలుసుకో.